హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. ప్రణో దేవి సరస్వతీ వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు.
సాక్షాత్ శంకరుడు రాని ఇంకెవరైనా రాని ఆయన సెకండ్. గురుమాతకి మీరు ఇంత చేసుకుంటున్నారు, అదే గొప్ప మాట.
మీరు కూర్చోండి స్వామి.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉదోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవ ते ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువా శంతమయా గిరిశంతాభిజాతశీః యామిషం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మాహి గుంసేః పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిశాచా వదామసి యదా నః సర్వమిజ్జగదయక్ష్మగం సుమనా అసత్. అద్యవోచదధి వక్తా ప్రథమో దైవ్యోభిషక్ అహీగుశ్చ సర్వాన్ జంబయంత సదాచయాతు ధాన్యః. అసౌ యః సామ్రో అరుణ ఉత బభ్రుः సుమంగళः. ये चेमागं रुद्रा अभितो दिक्षु श्रिता सहस्रशो वैशाखं हेळ ईमहे। असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः उदैनं गोपा अदृशन्नदृशन्नुदहार्यः उदैनं विश्वा भूतानि।
సదృష్టో మృడయాతి నః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ मीलुषे। हतो ये अस्य सत्त्वानोऽहं तेभ्यो करं नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोरात्मियोर्जां याश्च ते हस्त इषवः पराता।
మీరు ఆ కటింగ్ చేసేసారు సిరీస్ మాత్రం. అవునండి, అది అలాగా కరెంట్ పాస్ అయినట్టు పాస్ అయిపోతుంది స్వామి. అది మనం ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చున్నప్పుడు కూడా అసలు ధ్యానంలో అది చాలా
అద్భుతమైన వైబ్రేషన్స్. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శరదిందు వికాస మందహాసం సంస్ఫురదిందీవరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయగిరిజీ వారి పాదపద్మములను మనస్సులో స్మరించుకొని ప్రణవాశ్రమ స్థాపకురాలైన మాతగారికి, క్రియాయోగ సంపన్నులైనటువంటి మూర్తి గారికి, వేదికను అలంకరించిన ఈ ఇద్దరు మహానుభావులకు, మమ్మల్ని అందరినీ మీకు ఇంట్రడక్షన్ చేసిన శ్రీమాన్ రవిశాస్త్రి గారికి నమస్కారాలు. అలాగే జ్ఞాన సముపార్జన ఇష్టముతో ఇక్కడ వచ్చి చేరిన మీ అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ, ఇక్కడ ఏదో వేదిక మీదే ఎక్కించి కూర్చోపెట్టారు, మా ముఖాలు మీకు బాగా కనపడాలని. లేకుంటే మీతో పాటు మేము ఒకటే, మీరు చేసే పని మేము చేస్తున్నాం. తేడా ఏముంది మీకు మాకు? ఇప్పుడు స్వామి చెప్పిన దాని ప్రకారం శ్వాస తీసుకొని వాడేవాడు
మీరు పెట్టుకోగలరా, పట్టుకోగలరా?
నాహి చలేగా పగలేగా. శ్వాస తీసుకొని వాడు ఎవడు లోకంలో?
ఇన్వాలంటరీగా జరిగిపోతుంది. దాన్ని వాలంటరైజ్ చేసుకోవటము. మనమందరం కూడా కారణ జన్ములం, నో డౌట్ ఇన్ it. కానీ పైనుంచి కొంతమందిని ఎలక్టెడ్ అండ్ సెలెక్టెడ్గా కొంచెం డోసు ఎక్కువ వేసి పంపిస్తారు. అట్లాంటి వాళ్ళే ఈడు కూడా మీలాంటి వాడే, దాంట్లో ఏం తేడా లేదు. దుర్లభం త్రయమే వచ్చ లోకానాం దైవానుగ్రహ హేతుబినా మనుష్యత్వం ముముక్షత్వం సత్పురుష సమాశ్రయం అనేసి అంటారు. ఈ లోకంలో అతి దుర్లభమైనవి దేవుని అనుగ్రహం తప్ప లేకుంటే దొరకనిటివి మూడు ఉన్నాయంట. ముందు మనిషిగా పుట్టడం, 84 లక్షల జీవరాశిలో మానవుడిగా పుట్టడం ఎంత గొప్ప విషయం. పుట్టాం, పుట్టినాక వానికి మోక్షం వైపు పోయేదానికి మార్గం ముముక్షత్వంగా ఉండగలగాలి. వానికి అది చేత కాకపోతే సత్పురుషులతో సమాశ్రయం అన్నా చేయాలి. ఈ మూడిట్లో ఏది చేసినా కానీ వాడి జీవితం ధన్యమైపోతుంది. చెయ్యని వాడు ధన్యుడు కాదా? వానికి పరిపక్వత రాలే, ఈ జన్మలో ఇంకా రాలేదు అనుకోవాలా తప్ప వాడు నీచుడు, వాడు పనికిమాలినోడు, వానికి చేత కాలేదు, వాడు రాలేదు అని మనం ఇంకొకళ్ళని దూషించే స్థాయికి మనం ఎప్పటికీ పోకూడదు. మొదట్లో మాత గురించి విన్నప్పుడు, ఆ ఫోటోలు చూసినప్పుడు, నేరుగా ఇక్కడ వచ్చి చూసినప్పుడు ఈ ప్రణవాశ్రమ లక్ష్యం ఏంటి అనేది బయటికి బహిర్గతంగా ఎవరు వచ్చి చూసినా కాంక్రీట్ బిల్డింగులు కనపడతా ఉండేది తప్ప వీటిని ఈ విధంగా చెయ్యి అని చెప్పేదానికి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు, ఆ మోటివేషన్ తీసుకొని పనిచేస్తున్న వాళ్ళుగా మీకు ఇక్కడ మాత కనపడుతూ ఉండరు. అతి సమీప భవిష్యత్తులో ఆ యూనివర్సల్ పవర్ను కిందికి దింపాలని ఎట్లయితే తమిళనాడులో ఒక మహానుభావుడు ఉండేవాడు, ఆయన అతి మానసాన్ని భూమికి దింపాలా అని చూశాడు. తెలిసే ఉంటుంది
అరవింద్ అరవింద్.
అరవిందో యోగి. మరి ఆయన ప్రయత్నము సక్సెస్ కాలే, ఒక స్టేజ్ వరకు వచ్చి నిలబడిపోయింది. మళ్ళీ అటువంటి ప్రయత్నమే ఆ యూనివర్సల్ మాస్టర్స్ మళ్ళీ ఒక మాతని ఎన్నుకొని ఆ పథకం ఇచ్చారు. అక్కడేదో మీకు ఒక స్తూపము స్తంభము ఏదో భూమి లోపల పాతిన అన్నట్లుగానే అనిపిస్తోంది. నిజం చెప్పాలంటే నాకు కూడా ఆ టోటల్ పిక్చరైజేషన్ కనపడడం లేదు. బట్ అటువంటి ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు ఇది. యూనివర్సల్ అందరికీ ఆ యూనివర్సల్ పవర్ను డిసెండ్ చేసి మనం వచ్చిన మెయిన్ పర్పస్ కర్మలను బట్టి ఏదేదో చేసేసుకుంటున్నాం, వానికి రుణం పడ్డాం, ఆ రుణం తీర్చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, మళ్ళీ స్వామి చెప్పినట్లు వస్తున్నాం, పుడుతున్నాం, పోతున్నాం, పునరపి జననం పునరపి మరణం. ఇది కాదు కదా మన టార్గెట్టు.
ఆ టార్గెట్కు చేరుకోలేని వాళ్లకు ఒక మార్గం చెప్పేశారు, సత్పురుష సమాశ్రయం, సత్సంగాల్లో పాల్గొనడం. ఇవి చేసుకున్నా కానీ మన జీవితాలు ధన్యమవుతాయి. ఇక్కడ మీకందరికీ బహుశా తెలిసి ఉండొచ్చు, తెలియకుండా ఉండొచ్చు. గురువును అపరిమితంగా నమ్మి మహాగురువుగా మారిపోయి కానీ చుపారుస్తంగా ఉన్న వ్యక్తి ఒకళ్ళు ఇక్కడ మన సభలోనే ఉన్నారు. రమణ మహర్షిని ఆదర్శంగా తీసుకొని జిన్నూరు నాన్నగారు అని ఒక మహానుభావుడు అత్యద్భుత ప్రచారం చేసినాడు. రమణ మహర్షిని చూశాడో లేదో తెలియదు కానీ జిన్నూరు నాన్నను ఆదర్శంగా తీసుకొని నానాసాయి అన్న పేరు మీదనే ఇక్కడనే మన మధ్యలో ఉన్నారు. స్వామిగారు, నానాసాయి గారు ఒక్కసారి లేచి నిలబడవలసిందిగా మనవి. జయ శ్రీమన్నారాయణ. వేదిక మీదకి రండి, రండి
రండి స్వామి, రండి రండి, వేదిక
రండి ప్లీజ్. అది కాదు మీ స్థానం, పిలుస్తున్నాం దయచేసి.
రండి రండి.
మన మధ్యలోనే ఉంటారు. మేమంతా మీరేమో ఓ 110 ఏళ్ల స్వామి, 110 ఏళ్ల స్వామి, ఓన్లీ 110. అబ్బా 110 కాదు. ఎప్పుడైతే అబ్బా నాకు 110 అన్నానో నేను చూస్తే ఓన్లీ 110 అనుకున్నప్పుడు ఉండగలుగుతాను. 110 ఏం కర్మ, 128 ఏళ్ళు ఇప్పుడు మీ మధ్యలోనే కాశీలో మీరు పోయి చూస్తే ఉన్నారు శివానంద యోగా చేస్తారు. ఒక 4-5 ఏళ్ల కింద ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినప్పుడు అట్ that time ఆయనకు 124, 125 మీరందరూ చూసింటారు టీవీల్లో. ఇప్పటికే ఆయన ఉన్నాడు. ఎన్నాళ్ళు బతికినాము కాదు, ఎట్లా బతికినాం, మన జీవిత గమ్యాన్ని ఎట్లా తీర్చుకోగలుగుతున్నాం. లౌకికంలో తీర్చుకోవడాలు వేరే, ఆధ్యాత్మిక ఫీల్డ్లో వేరే. లౌకికంలో తీర్చుకునే దానికి గురువు అవసరం లేదు, నీ బుద్ధి అనే గురువును వాడుకుంటే జరిగిపోతుంది. కానీ ఆధ్యాత్మికంలో ఒక గురువు సహకారం ఉండి తీరవలసిందే. 10 ఏళ్లలోనే ఎంతో నిష్ణాతులైపోయి అన్నిటినీ వదిలి, రాజకీయ ఫీల్డు అంటే మామూలు విషయమా, అంత లకారాలు కోట్లతో పనులు, అటువంటి దాన్ని తుచ్చప్రాయంగా వదిలేసి ఆ క్రియాయోగ దీక్షలో దిగడం. మాతగారికి చిన్నప్పటి నుంచే డైరెక్షన్ వేరే ఉంది. ఆమె డోలాయమానంలో పడి what to do what not to do, పెండ్లా సంసారమా ఇల్లా అన్నీ అనుకుని అన్నీ అనుభవించేసి అన్నిటినీ చూపించి వాసనలు చూపించి ఆఖరికి ఈ స్టేజ్ దగ్గరికి తీసుకొని వచ్చారు. ఇది కూడా ఒక స్టేజే. ఇక్కడ కూడా ఆమెకు విరాజనమనే ఉంది, ఇవన్నీ వదిలిపోవాలా అని. వదిలిపోయేదానికి మాతను ఇక్కడ పెట్టలే.
ఆమె చేత జరగబడాల్సిన పర్పస్ ఉంది. ఆ స్తూప నిర్మాణం మీద మిగతా బిల్డింగు, ఈ ఫ్లోరింగు ఇవన్నీ ఎప్పుడైనా అయితే నా విన్నపం, మొదట ఆ స్తూప నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అది సూర్యుడికి చంద్రుడికి లింక్, మనం ఇడా పింగళ నాడులు అన్న లింకు. పంచభూతాత్మకమైన ఈ దేహము సప్తధాతువంతమైన దేహము, తెలియకుండా కుదురుతాయి. 16 అడుగులు పెట్టారు, 1 + 6 7. మనమంతా సప్తధాతువులతో ఉన్నాం. 7 రంగులు, సప్తాశ్వరమారుడైనటువంటి సూర్యుడు. ఆ సూర్యుడికే చంద్రుడికి కిరణాలు ఇచ్చి ఆ భవిష్యత్తులను పెంపొందింపజేస్తున్నాడు. అర్థమైతా ఉంది నాకు కూడా, పూర్తి పిక్చర్ దాన్ని అర్థం కావడం లేదు. అక్కడ పోయి టచ్ చేస్తే రోమాలు రోమాంచితమవుతూ ఉండదు. అంత శక్తివంతమైన వైబ్రేషన్ ఉంది. మీరంతా అదృష్టవంతులు. నేను ఎప్పుడూ ఇక్కడ ఉండేదానికి అవకాశం లేదు, ఎప్పుడో వచ్చి పోయేవాళ్ళమే తప్ప. మీరు ఇక్కడ ఉండి రోజు ఆ వైబ్రేషన్స్లో ఉన్నారు. భవిష్యత్తులో దీని వైబ్రేషన్స్ థౌజండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ వ్యాపిస్తుంది. ఏదో పిలుచుకొని వచ్చారు, ఇంత పెద్ద ఆసనం వేసి కూర్చోబెట్టారు, పొగడాలా అని కాదు. మేము ఏది కూడా లోపల ఏది ఉంటుందో అదే చెప్తాం. మాకు ఏమనిపిస్తే తప్పంటే తప్పే, రైట్ అంటే రైట్, వాడు ఎవడైనా కానీ, పరమేశ్వరుడైనా కానీ. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ. ఒకానొక ఊర్లో ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. ఆయన శివుణ్ణి ఆరాధించుకుంటూ శివుని మీద అద్భుతమైన పాటలు పాడుకుంటూ ఉండేవాడు. కానీ దరిద్రం, ఆ ఊరి రాజు పెద్ద కవి పోషకుడు. ఆయనకు ఎవరైనా మంచి కవిత్వం వినిపిస్తే అక్షర లక్షలు డబ్బులు ఇచ్చేవాడు. ఈయనేమో ఇంత బీద స్థితిలో ఉన్నాడని అమ్మవారు పార్వతి అమ్మకు, అమ్మ అంటేనే కొంచెం దయ, పార్వతమ్మ శివుణ్ణి అడిగింది, అరే భయ్, వాడు రోజు నీ మీద ఇంత అద్భుతంగా పాటలు పాడతాడు, ఇంత అద్భుతంగా కవిత్వాలు చెప్తాడు, వాని దరిద్రాన్ని నువ్వు తీర్చేయలేవా అని. టైం రాలేదు దేవి అంటాడు. అరే నువ్వు అనుకుంటే టైం రాకుండా పోవడమే ఈ అంటాడు. సరే నీ మాట ప్రకారం చూస్తాను అని చెప్పి ఆయన భూలోకంకి ఒక బాధ రూపంలో వచ్చి, అయ్యా శివుని మీద ఇంత రాస్తావు కదా, దేశపు రాజు మీద ఒక చిన్న పద్యం రాయి, ఆయన నీకు అక్షర లక్షలు ఇస్తాడు, నీ దరిద్ర పోతుంది అంటాడు. శివుని మీద తప్ప నేను నరుల మీద పాడను రాయను అంటాడు ఆయన. సరే నువ్వు రాయకపోతే పోతేవి, నేను రాసిస్తాను, అది తీసుకుపోయి చదువు, నీకు పైసా వస్తుంది అంటాడు. ముందు ఒప్పుకోడు, కానీ ఈయన బలవంతంగా ఒప్పిస్తాడు. మళ్ళీ ఎందుకంటే ఈయన వెనకల పార్వతమ్మ ఫోర్స్ చేస్తుంది వాడికి ఈ ఈ అని. హోమ్ డిపార్ట్మెంట్ మాట చాలా గట్టిది కదా. సో శివుడు పాపం ఆయన్ను కంపేర్ చేసి ఆ సభకు పంపించాడు. తాను రాశాడు, సాక్షాత్ శివుడు ఒక పద్యం రాశాడు.
ఆయన సభలోకి తీసుకొని పోయి, అయ్యా నేను ఒక కవిత్వం రాశాను అంటే చెప్పు అంటాడు. అందరూ ఆశ్చర్యచకిత్, రాజు కూడా ఇంతవరకు ఇంతింతట్లాంటి కవిత్వం, ఎందుకంటే సాక్షాత్ శివుడు రాసింది, ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. ఆహా, ఇటువంటి కవిత్వం నా జీవితంలో నేను వినలేదు, ఇంకెవరు కూడా చెప్పలేరు. అక్షర లక్షలు కాదు, 2 లక్షలు నీకు ఇస్తాను అని అంటాడు. అదే సభలో నత్కీరుడు అనే రాజా ఆస్థాన కవి ఒకడు ఉంటాడు. అంతవరకు ఆయన్ని మించిన వాడు ఎవరు లేరు. ఈ పొద్దు ఇది జరిగేసరికి ఆయనకు మండిపోయింది. రాజా, ఈ కవిత్వంలో దోషం ఉంది అంటాడు. నిజానికి ఆ కవిత్వం ఏంటి అంటే, శివపార్వతులు ఏకాంతంగా హిమాద్రిలో ఉన్నప్పుడు గాలి వాళ్లను డిస్టర్బ్ చేయకుండా మందగమనంతో ప్రసరిస్తున్నప్పటికీ ఆ అమ్మవారి కురుల వాసన శివుడికి తగిలి పరవశించాడు అని ఉంది. అది తమిళంలో చెప్తే చాలా బాగుంటుంది. తమిళము మనకి ఇక్కడ ఎందుకు, నా భాషా పాండిత్యం చెప్పుకోవడం తప్ప. భావం ఇది. అందరూ ఆహా ఓహో అన్నాడు, ఈయన తప్పు పట్టాడు. రాజు ఇంకా నోరు మూసుకున్నాడు. ఆయన ఆస్థాన పండితుడు, దాంట్లో తప్పు పట్టాడంటే తప్పు ఉండొచ్చునేమో. ఇంకా బహుమతి ఇవ్వకుండా గమ్మున కూర్చున్నాడు. ఈ పంతులు గారు పాపం ఈ తల వంచుకొని వెనక్కుపోయారు. ఆయన గుళ్ళోకి పోగానే మన శివ పరమాత్మ, ఏమేమి ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారు, నీ ముఖం ఇచ్చారు, పోనోడిని తీసుకొని పోయి నా చేత అవమానం చేయించావు నన్ను, గమ్మను కూర్చొని నా పాటలు నేను పాటలు రాసుకుంటా అంటే ఇప్పుడు సభలో తీసుకుపోయి నన్ను అవమానం చేసావు, నీ బోడి కవిత్వం అంటాడు. ఈయనకు మండిపోతుంది, నా కవిత్వాన్ని తప్పు పట్టాడా, కోనేవో అంటాడు. ఆ సభలో నత్కీరుడు అంట ఎవడో ఉన్నాడు, అది ఇక్కడ అని ఈయన తీసుకొని పోతాడు. తీసుకొని పోయి ఎవడా వాడు నత్కీరుడు అని అడుగుతాడు. నేనే అంటాడు. అనగానే వీళ్ళందరికీ కనపడకుండా శివుడు వానికొక్కనికి మూడో కన్ను చూపిస్తాడు. ఒరే రాసింది నేను రా, ఆయన ఎవరి మీద రాయడు, రాజు చేత డబ్బులు ఇప్పించడానికి నేను రాసినాను అని అంటే, నువ్వు మూడు కన్నులు చూపించినావు కాదు, ఆ కవిత్వం చదివినప్పుడే విన్నప్పుడే సాక్షాత్ ఇది నువ్వే రాసినావని నాకు తెలుసు, కానీ తప్పు తప్పే అంటాడు. నా దాంట్లో తప్పేముందిరా, ఆడవాళ్ళ జుట్టుకు సహజ వాసన అనేది ఉండదు, వాళ్ళు పూసుకునే నూనెలు పెట్టుకునే పూలనుతో వస్తుంది తప్ప కురులకు వాసన ఉండదు అంటాడు. అవి పార్వతీ కురులు రా అంటాడు. అవును, పార్వతీ కురులు ఎక్కడ ఉంటాయి? కైలాసంలో ఉంటాయి. మానవ కాంతల కురువులకు వాసన ఉండదు.
అని ఏం చెప్పినా ఒప్పుకోడు. నీ కుష్ఠవ్యాధి రాగా కానీ శపిస్తాడు, thank you అంటాడు. వీడికి ఇట్లా కాదు, నా రూపం మొత్తం చూపిస్తానని శివ దర్శనమిస్తాడు. ఆహా, నా జన్మ ధన్యమైంది, నీ దర్శనమైంది, కానీ నువ్వు రాసిన కవిత్వంలో తప్పు ఉంది అంటాడు. సో తప్పును తప్పుగానే చూడాలా, తప్పు చేయకుండా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. మానవ సహజం, తప్పులు చేస్తాం. ఆ తప్పుల నుంచి గుణపాఠాలు నేర్చుకొని మళ్ళీ ఎప్పటికీ ఏ విధమైనటువంటి తప్పు చేయకుండా ఉండేదానికి గురువులు మనల్ని ఒక మార్గ నిర్దేశంలో పెడుతూ ఉంటారు. ఏది ఏమైనా మాతగారు కూడా క్రియాయోగంలో బాగా నిష్ణాతురాలు. స్వామిగారు ఇక్కడ ఉన్నారు. మాది కుండలిని యోగం. ఇంతకుముందే స్వామి అన్నారు, రూట్లు ఏదైనా గమ్యం అందరిది ఒక్కటే, అక్కడికి పోవాలని తప్పనే. అదే స్వామి చెప్పారు, ఒక ట్రైన్లో పోవచ్చు, ఒకడు బస్సులో పోవచ్చు, ఒకడు జల్దీ పోవచ్చు, ఒకడు లేట్గా పోవచ్చు, కానీ పోకుండా పోవడం అనే ప్రసక్తి ఎవరికీ లేదు. ఒక్కసారి ఆధ్యాత్మిక మార్గంలో రావడం అంటేనే మనకు పూర్వజన్మ సుకృతం ఉంటే ఒక గురు పరంపరలోకి వస్తాం. ఆ గురు పరంపర అట్లాగనే ముందుకు తీసుకొని పోతూ ఆ గురువు చెప్పిన విధి విధానాలు చేసుకుంటూ పోతే ఈ పొద్దు ఇంతింతటి ప్రఖ్యాతులు అయిపోతారు. ఆ రాజకీయ రంగంలో ప్రఖ్యాతమైంది కొంచెమే, ఇప్పుడు ఆధ్యాత్మిక రంగంలో ఎంతటి సూర్యుల్లాగా వెలిగిపోతూ ఉండారు. మీరందరూ కూడా అన్ని సంసారం వదిలి కాదు, మీరు మీరుగానే ఉండండి, మీకోసమని వీళ్ళు ఉన్నారు. అదే ఇప్పుడు ఆయన చెప్పారు, వీళ్ళ బాధలు భరించేది రవిశాస్త్రి అన్నాడు కదా, గురువుల బాధలు వేరే, అందరూ వచ్చి వీళ్ళ దగ్గర చెప్పుకుంటారు, వీళ్ళ బాధలు ఎవరి దగ్గర చెప్పుకోవాలా? సో ఆ విధంగా భరించి మిమ్మల్ని ఒక సరైన మార్గంలో తీసుకుపోయేదానికి గురువులు ఉంటారు. ఈ పొద్దు మీ అదృష్టం, సొంత ఇల్లు ఉన్నోడు ఆ ఇంట్లో ఒక్కటే ఉంటాడు, ఇల్లు లేనోడు 100 ఇళ్ళు మారి ఖుషిగా ఉంటాడు. మీరు ఎంతటి అదృష్టవంతులు అంటే ఈరోజు గురుమాత, రవిశాస్త్రి, వీడు, మూర్తిగారు, ఇప్పుడు నానాసాయి దగ్గర నుంచి కూడా కొంచెం పాయసం తీసుకోండి, పంచభక్ష పరమాన్నాలు అయిపోతాయి.